Hi friends, welcome back to my channel. ఈరోజు వచ్చేసి కంప్యూటర్ ఎంబ్రాయిడింగ్ మిషన్లో నేనైతే దారం అనేది babin holder లో ఇరుక్కుపోయింది, మూవ్ కావట్లేదండి. మిషన్ అయితే స్ట్రక్ అయింది. స్ట్రక్ అవ్వడం వలన ఇప్పుడైతే నేను ఈ ప్రాబ్లమ్ని అయితే సాల్వ్ చేయడానికి ఈ వీడియో అని చేశానండి. మీకు కూడా ఎవరికైనా యూజ్ అవుతుందని ఈ వీడియో చేశాను. నేను ఒక చిన్న ట్రిక్తోనే ఈ వీడియో చేశానండి, చాలా యూజ్ అవుతుంది మీకు కూడా. అదేంటో మీకు చూపిద్దామని తీస్తున్నానండి. ఫ్రేమ్ అయితే మూవ్ అవ్వట్లేదండి, చాలా టైట్ అయిపోయింది, దారం అనేది ఇరుక్కపోయింది కదా, మూవ్ కాదండి. క్లాత్ చినగకుండా మనము ఈ దీన్ని అయితే సాల్వ్ చేసుకుందామండి. మనకు వచ్చిన ఉషా ఫైవ్ ఫిఫ్టీ మిషన్లో ఫ్రేమ్ సైజులో వచ్చిన గ్రాఫ్ షీట్ ఉంటుంది కదండి, ఆ గ్రాఫ్ షీట్ అనేది మనకు దాని సాయంతోనే కింద ఫ్రేమ్ కింద పెట్టేసి మనం అటు ఇటు మూవ్ చేస్తూ ఉండాలండి. మూవ్ చేస్తూ ఉండడం వలన మన దారం అనేది లూజ్ అయిపోతుంది. లూజ్ అవ్వడం వలన త్వరగా వచ్చేస్తుంది. నేనైతే చాలా టైమ్స్ అయితే చేశాను ఫ్రెండ్స్, మీకు కూడా యూజ్ అవుతుందని ఇప్పుడు ఇదైతే చేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, నేనైతే అటు ఇటు చాలాసేపు అనేది నాకైతే దారం చాలా ఇరుక్కపోయింది ఫ్రెండ్స్. అందుకే క్లాత్ అయితే చినగకుండా ఇలా చేయడం వల్ల లూజ్ అయిపోతుంది. ఇది లూజ్ అయినాక మన దారం అనేది బయటకు వచ్చేస్తుంది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, చాలా వరకు అయితే లూజ్ అయిపోతుంది. ఇదైతే మన కస్టమర్ బ్లౌజ్ కాబట్టి మనం జాగ్రత్త చాలా జాగ్రత్తగా తీసుకోవాలి. మన బ్లౌజ్ అంటే అది వేరండి, కస్టమర్స్ కదా అండి, మనం కూడా చాలా జా కేర్ తీసుకొని యూజ్ చేయాలి. చూడండి ఫ్రెండ్స్, నాకైతే దారం చాలా ఇరుక్కపోయింది, రావట్లేదు, కొంచెం అయితే లూజ్ అయిపోయింది. నేనైతే ఇంకా మూవ్ చేస్తూనే ఉన్నాను. అటు ఇటు అనడం వలన మనము దారం అనేది లూజ్ అయిపోయిందండి. ముడిపడింది, చాలా దొడ్డుగా ఉంది. అక్కడ ముడిపడి మనకు క్లాత్ అనేది ఇరుక్కుపోయింది. ఇంకా కొంచెం లా గట్టిగా లాగితే క్లాత్ అనేది చినిగిపోతుందండి. ఆ క్లాత్ చినగకుండా ఇలా లూజ్ చేసుకోవడం వలన మనకు చాలా యూజ్ అవుతుంది, మనకి కస్టమర్స్ ద్వారా మనకు రాకుండా ఉంటుందండి. అందుకోసమనే నేనైతే చాలాసేపు మూవ్ చేస్తూనే ఉన్నాను. అలా మూవ్ చేసి దారం అయితే తీసానండి. చూడండి ఫ్రెండ్స్, చాలా టైం పట్టింది, మూవ్ చేస్తూనే ఉన్నాను. టోటల్లీ అయితే దారం లూజ్ అయిపోయింది. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే వచ్చేసింది. దారం అయితే కింద కట్ అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఫ్రేమ్ తీసుకుందాం మనము. ఫ్రేమ్ తీసేసి దీని మీద ఉన్న దారం కట్ చేసి ఫ్రేమ్ తీసేసినాను. ఫ్రేమ్ తీసేసి ఇప్పుడు చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్, దారం ఎలా ఉందో. క్లాత్ అయితే చినగలేదు ఫ్రెండ్స్, చూడండి ఏమాత్రం చినగలేదు. డిజైన్ అయితే అలాగే ఉంది ఫ్రెండ్స్, క్లాత్ చినగకుండా బాగా వచ్చింది. ఇప్పుడైతే దారం వెనకాల చూడండి ఫ్రెండ్స్, ఎంత ముడిపడిందో, ఎంత దారం ఇరికింది, చాలా దారం ఇరికింది. దానివల్లనే మిషన్ అనేది స్ట్రక్ అయిపోయింది. ఇలాంటి ప్రాబ్లమ్స్ మీకు కూడా వస్తే సాల్వ్ చేసుకోండి ఫ్రెండ్స్.
babin హోల్డర్లోకి వెళ్ళి అయితే బాబిన్ దారం అయిపో వస్తుంది, అందుకోసమనే ఆ దారం అయితే అందులో ఇరుక్కుపోయింది. లాస్ట్లోకి వచ్చింది ఫ్రెండ్స్ డిజైన్ అయితే. ఇవాళ అయితే అయిపోతుంది అనుకున్నా. ఇది స్టిచ్చింగ్ కూడా చేయాలి ఫ్రెండ్స్. అప్పుడప్పుడు ఇలా జరుగుతూ ఉంటాయి, మనం ఫాస్ట్గా చేసే పనులకు కొన్ని కొన్ని టైం ఎక్కువనే తీసుకుంటాయి. ఇక స్టిచ్చింగ్ అయితే రేపు చేయాలి. ఈరోజు అయితే ఇది చేస్తున్నా ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, నేనైతే దారం కట్ చేసి మళ్ళీ బాబిన్లో దారం పెట్టేసుకొని ఫ్రేమ్ అనేది సెట్ చేస్తున్నాను. మళ్ళీ డిజైన్ అయితే పెట్టేస్తున్నాను. చూడండి, మొత్తం దారం అంతా కట్ చేసుకోవాలి. కింద అది ఏమాత్రం ఉన్నా మళ్ళీ దారము ఇరుక్కుపోతుందండి. అందుకోసమని మొత్తం కట్ చేసి తీసేసాను. తీసేసి ఫ్రేమ్ అయితే పెట్టేసుకుంటున్నా. ఫ్రేమ్ పెట్టేసి డిజైన్ అయితే స్టార్ట్ చేస్తున్నా. ఇప్పుడు ఈ డిజైన్ స్టార్ట్ చేసి టూ మినిట్స్లో అయిపోతుంది ఫ్రెండ్స్. టూ మినిట్స్ టూ మినిట్స్లో అయిపోయేసరికి దారం ఇరుక్కుపోయింది. లాస్ట్లో అప్పుడప్పుడు ఇలా జరుగుతూ ఉంటాయి కదండి, అవి కూడా మనం చూసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, మూ మిషన్ అయితే రన్ చేసిన ఆల్మోస్ట్ రన్ అయింది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. కొత్తగా ఎవరైనా నా వీడియోస్ కనుక చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరిన్ని వీడియోస్తోని మళ్ళీ కలుసుకుందాం ఫ్రెండ్స్.